మహేశ్వర, చివరగా మేమందరం ఒక గొప్ప విజయాన్ని సాధించామయ్యా. తెలంగాణ రాష్ట్రం షాద్నగర్ లోని సిఎస్కే రోడ్ లో ఒక పురాతన కోనేరు యొక్క దుస్థితిని చూసి తట్టుకోలేక కేవలం నేను పెట్టిన ఒక్క వీడియో వందలాది మందిని కదిలేలా చేసింది. నిర్జీవంగా మారిన ఈ కోనేరుకు జీవం పోసింది. ఇక్కడ చిన్నపిల్లలు, యువకులు, ఆడవాళ్లు ఇలా అందరం ఏకమై మట్టిలో దాగి ఉన్న మాణిక్యాన్ని బయటకు తీసినట్టుగా కళాహి వీనంగా మారిన ఈ కోనేరుని దీపాల కాంతులతో కళాత్మకంగా మార్చేశాం. ఈ కార్యక్రమం ఇంత ఘనంగా విజయవంతం అవ్వడానికి గల కారణం ఈ షాద్నగర్ యువకులు, పెద్దలు, నా ఫాలోవర్స్ అందించిన గొప్ప సహకారం మరియు ఆ మహాశివుడు ఆంజనేయ స్వామి ఆశీస్సులు మాపై ఉండటం. ఇక్కడికి రాలేని నా ఫాలోవర్స్ లో కొంతమంది గొప్ప ఆహారాన్ని అందించడం జరిగింది. షాద్నగర్ యువకులు నాకు గొప్ప సన్మానం చేశారు. ఈ రోజు మేం చేసిన శ్రమదానం వేలాది మందిలోని నిర్లక్ష్యానికి, చేతకానితనానికి ముగింపు కావాలి. నువ్వు చేసే పనిలో నీతి, నిజాయితీ, నిబద్ధత, క్రమశిక్షణ అనేది ఉంటే నీకు ఆ భగవంతుడే తోడుంటాడు, పది మందిని తోడుగా నిలబెడతాడు. కనీసం ఈ గొప్ప కార్యక్రమంలో పాల్గొనలేని నువ్వు ఈ వీడియోని నీకు తెలిసిన పది మందికి షేర్ చేసి నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు. ఈ గొప్ప విజయానికి గుర్తుగా ఆర్ఆర్ మహాదేవన్ కామెంట్ చేయి. మా అందరిలోని సంకల్ప బలం, ఈ రోజు మేం చేసిన శ్రమదానం ఎగసి పడుతున్న సముద్రపు కెరటమై ఆకాశాన్ని సైతం తాకింది. ఇప్పుడు మీకు కనపడుతుంది కేవలం ఒక పురాతన కోనేరు శుభ్రం, కానీ ఇక్కడ మేం చేస్తుంది అంతరించిపోతున్న మన సనాతన ధర్మం కోసం ఒక కురుక్షేత్ర మహాయుద్ధం. ఈ రోజు మా కంఠం నుంచి పుట్టిన శబ్దం ఆ మహాశివుని డమరుకనాదంలా మోగింది. ఇక్కడ శ్రమించే ప్రతి చెయ్యి శాశ్వతమైన మన చరిత్ర కోసం అయితే, పడుతున్న ప్రతి అడుగు రేపటి తరాల భవిష్యత్తు కోసం. ఈ రోజు పదుల సంఖ్యలో ఉన్న ఈ సమూహం రాబోయే భవిష్యత్తులో వందలు లక్షలుగా మారాలి. మన పురాతన ఆలయాలు, కోనేరులకు పునర్జీవం పోయాలి. అప్పటి వరకు నేను చేస్తున్న ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుంది.
పార్వతీపదే మహాదేవ, ఓం నమః శివాయ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.